అందులో దేనికి చంద్రబాబు స్టిక్ అయినాడు, దేని ఆయన గట్టిగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకు అదైనా గట్టిగా చెప్పలేకపోతున్నాడు అంటే ఏమో మళ్ళీ సింపతి వస్తుందేమో అని భయం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఈ ఇలాంటి వీళ్ళ డ్రామాలు వీళ్లకున్న అలవాటు. ఇప్పుడు కూడా వాళ్ళు డ్రామాలు వేస్తున్నారు, నటిస్తున్నారు. ఒక ఇన్సిడెంట్ దుర్ఘటనకు సంబంధించి ఈ మాట్లాడాల్సిన పద్ధతిలో కాకుండా అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు. అండ్ వాళ్ళ విచక్షణకు వదలడానికి కూడా లేదు, జనం కూడా అది గమనిస్తున్నారు అనే విషయం మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.
నిన్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మాట్లాడారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఈ దాడి జరిగిన తర్వాత కనీసం స్పందించాలని కూడా అనిపించలేదు, ఇది ఆల్రెడీ జరుగుతూనే ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడల్లా గాయం జరిగితే ఏమనుకోవాలనేది పవన్ కళ్యాణ్ మాట్లాడారు.
చంద్రబాబు కూడా
అదే దానికి ఆన్సర్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికరమైంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎందుకు జరుగుతున్నాయి, ఇంకొకప్పుడు ఎందుకు జరగలే అంటే అసలు అట్లా జరగడా జరిగించుకొని చేయించుకోగలరు ఎవడన్నా? పవన్ కళ్యాణ్ అట్లా చేయించుకుంటాడా? ఒక కత్తి తీసుకొని పొడుచుకోవడము లేక ఇంకొక రాయితో కొట్టించుకోవడము చేయగలడా? ఆ పవన్ కళ్యాణ్ తన అభిమానంతో ఎవరితో దూరం నుంచి కొట్టించుకోవచ్చు కదా, ఎక్కడ తగలాలో చూసుకొని గురి పెట్టి కొట్టించుకోవచ్చు కదా. జరుగుతుంది, అది సాధ్యమేనా? అతనికి ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు. తను మాట్లాడేది ఇక్కడ ఎవరు మేము అప్పీల్ చేసినా లేక ఆపోజిషన్ వాళ్ళు చేసినా ప్రజలకే చెప్పాలి, ప్రజల విచక్షణకే ప్రజల వాళ్ళకే అప్పీల్ చేయాలి. మేమేమో జరిగింది ఇది, ఎవరు అటాకరో తెలియాలి, ఈ దాడి జరిగింది లేదా వెనక పర్పెట్రేటర్స్ ఎవరన్నా ఉంటే అదన్నా బయటకు రావాలి మేము అడుగుతున్నాం. వాళ్ళేమో వాళ్ళు అదే డిమాండ్ చేయొచ్చు, నిజంగా వాళ్ళు నిజాయితీ పరులైతే. అది వదిలేసి డ్రామా అనే దాంతో వాళ్ళు వెళ్తున్నారు. Public will judge
sir, నిన్న చంద్రబాబు సభలో కూడా కొంతమంది రాళ్ళు వేశారు. అది వైసీపీ కార్యకర్తలే రాళ్ళు వేశారు జగన్ గారి దాడికి కౌంటర్ గానీ చంద్రబాబు చేస్తున్న ఆరోపణ సార్.
అన్నాడు. అది కూడా ఇంకా ల్యాండ్ మైన్స్కి నేను బెదరలేదు, రాళ్ళకు బెదురుతాను. ఆ రాళ్ళు ఎక్కడ అసలు మా ఈయనకు తగిలిన రాయి గురించే మేము ఆ డ్యూ ప్రాసెస్లో తప్ప దాని గురించి పట్టించుకోలే. నిన్న చెప్పాము, మళ్ళీ చెప్తున్నాం, ఇన్సిడెంట్ జరిగిన గంటకు కానీ మేము దాన్ని రిలీజ్ చేయలేదు. ఎందుకంటే అది అవసరమా లేదా అనేది ఎప్పుడైతే సివిరిటీ తెలిసినాకనే మేము రియాక్ట్ అయ్యాం. వాళ్ళలాగా ఎక్కడో రాయి పడితే రాయి పడింది కూడా అయినా మేము బెదరలేదనో, ఇది మళ్ళీ బదులుకు బదులుకు మేము అవతల తగిలింది కాబట్టి మేము వేయించుకున్నామనో, అట్లయితే ఆయన కూడా కొట్టించుకొని అప్పుడు చెప్పాలి, చూడు తగిలినా నేను పట్టించుకోలేదని దూరం నుంచి రాయితో కొట్టించుకొని ఇదిగో నేను నాకు తగిలింది నేను పట్టించుకోలేదని మనం అది అనలేకపోతున్నారు కదా. ఎక్కడ మైలు దూరంలో ఇంకో దగ్గర పడింది దాన్ని చూపించి మాకు పడింది మేము పట్టించుకోవట్లే, మేము ల్యాండ్ మైన్స్కి బెదరామని అంటున్నాం.